కేవలం బైబిల్ చదివి నోట్స్ రాసుకోవడానికి, బైబిల్ చదివి నోట్స్ కట్టుకోవడానికి ఒక నెల రో నెల రోజులు కేటాయించవచ్చుగా. ఏం తప్పండి? కాదు సార్, ఏంటి తప్పేంటి? ఎవడైనా చీప్గా, అడ్డగోలుగా, అసహ్యంగా ఇక బయటికి వెళ్ళకుండా కూర్చుంటే ఎవడు ఎవడు పెడతాడు తిండి? మీరు దైవజనులు కనుక, పరిశుద్ధులు కనుక నాకు దీవెన మా కొంపకరండి, ఉన్నది ఏదో పెడతాను ఏసు రక్తం ఇచ్చి. నువ్వు కొంచెం బాగుపడితే నేను ఎక్కువ బాగుపడతాను దైవజనుడికి అన్నం పెట్టి. మరి అడ్డంగా సింపుల్గా తొందరగా బాగుపడాలంటే ఇంక మార్గం ఉంది, అయ్యగారులకి అన్నం పెడతామే. ఎందుకని మా చుట్టుపక్కల ప్రాంతాల సభలు ఎవరైనా వచ్చిన ప్రసంగికుడు ఎవరైనా నేను ఇలా అడ్డం పడి ఇంటికి తెచ్చేస్తున్నాను. సింపుల్గా త్వరగా వడ్డీ వ్యాపారం చేసినోడు కంటే స్పీడ్గా బాగుపడాలంటే దైవజనులకి ఆతిథ్యం ఎవడు? అంతకన్నా షార్ట్ కట్ ఇంకెక్కడ ఉంది? కూటమి ఎవడిదో ఆ స్పీకర్ ఎవరు మనకి ఎందుకు? రెండేది కేకేసుకొచ్చి అన్నం పెట్టి పంపించేస్తే తునం పొనం చేతిలో పెట్టి ఆ ఇంటికి వెళ్ళే లోపు మనకు రావాల్సింది వచ్చేది. దేవునికి స్తోత్రం. వాస్తవం అండి, నేను చెప్పేది జోక్ కాదు. కూటాలు ఎవరే కానీ ఎవరైనా అయ్యా పైన రూమ్ ఉందయ్యా మన దగ్గర పెట్టండి ఎందుకు అని రూమ్లో పెట్టిన దాకా బతిమలాడతామే. పెట్టిన తర్వాత మీరు మా ఇంటి దగ్గర ఉండక మీరు అన్నం పట్టుకొస్తే మాకు బాగుండిద్దా, ఊరుకోండి అవకాశం మాకు వదిలేయండి అని జాగ్రత్తగా ఆశ్రయం ఆతిథ్యం రెండు అయిపోయినాయి. ఆశీర్వాదాలు మొత్తం మన హల్లెలూయా. తొందరగా ఈ మాత్రం లైన్లో కట్టొచ్చింది బండి, అయ్యగారులకు పరిచయం చేసే. దేవునికి స్తోత్రం కలుగునగా. దేవుని మహాకృప, దేవుని మహాకృప. ఏ దైవజనుల దగ్గర నేను బ్యాగ్ పట్టుకొని పరిచర్యలు చేశాను, తిరిగాను, షూ పాలిష్ చేశాను, బట్టలు ఉతికాను. దాదాపు అందరితో కాదు, కనీసం సగం మంది కంటే ఎక్కువ మందితో దైవజనులతో పాటుగా అదే వేదికల మీద వాక్య పరిచయం చేసే అవకాశం ప్రభు ఇచ్చారు. చాలా తక్కువ కాలం భయపడ్డాను, తొక్కపడ్డాను. అయ్యగారితో పాటు కూర్చోడానికి నాకు అర్హత లేదు. అయ్యా నేను కూర్చోను. పిలిచి ఏ రా కూర్చో. అయ్యా వద్దయ్యా. అక్కడికి తప్పించుకోవటానికి ఏదో తబలా చూసుకుని డోలకు చూసుకుని ఎక్కడ మూల కూర్చొని ఏదో వాయిద్యాలు వాయించేసినప్పుడు వచ్చిదే ఆడ కూర్చుని ఇటు కాకారు కదా అని. ఎందుకంటే మన స్థానం మనకు తెలుసు. వాళ్ళు పరిశుద్ధులు, పెద్దవారు, వాళ్ళు పడిన ప్రయాస, వాళ్ళు పడ్డ కష్టం ముందు మనం మనమేం కాదు. వాళ్ళు ఎన్ని నిద్రలేని రాత్రులు, ఆకలి రోజు ఆకలి తీరని రోజులు గడిపితే అక్కడికి వచ్చారో మనకు తెలుసు. ఎందుకంటే నాకు గుర్తు, కొంతమంది దైవజనులు మేము బహుశ్రద్ధగా వినయ భక్తులతో మోకాళ్ళ మీద ఉండి వాళ్ళకి పరిచర్యలు చేసినప్పుడు దగ్గర తీసుకొని, కడుపు నుండి అన్నం తిని చాలా కాలం అయిందిరా, ఇవాళ తిన్నాను, మా గుండెలు తరిగిపోయాయి, భాగ్యం ఇచ్చావయ్యా, ఇంత పరిశుద్ధుడు, ఇంత గొప్ప దైవజనుడు.
చాన్నాళ్ళు అయిందిరా కడుపు నిండా అన్నం తిని, ఇవాళ మీ ఇంట్లో తిన్నాను తృప్తిగా అంటే దుఃఖం ఆగేది కదా. అబ్బా, ఇంత గొప్ప దైవజనుడు సరిగ్గా అన్నం తిని చాలా కాలం అయిందా? నిజమా? మేము ఏం పని చేసామని మూడు పూటలు తినేస్తున్నాం బాబోయ్. మీరు నమ్ముతారా? అలాంటి సాక్ష్యం విన్నందుకు ఆ దైవజనుడు వెళ్ళిపోయి ఒక మూడు రోజులు ఉపవాసం ఉండేవాడిని. అని అంత సేవ చేసి సరిగ్గా తినలేదంటే నేనేం చేయట్లేదు కదా, ఎందుకు తినాలి, తిండికి సరిపడా పని చేయట్లేదు అని సగం మానేసేవాడిని. ఛీ, నాకొద్దు, పని చేయకుండా భోజనం చేయకూడదు అన్నాడు. నే వాళ్ళేం పని చేయట్లేదు, నాకేం వద్దని. సేవలో వాడబడే అవకాశాలు లేని దినాలు దాదాపు నా ఆరోగ్యం ఓపిక సహకరించేంత కాలం. ఈరోజు సేవ లేదంటే ఆ రోజు అన్నం తినేవాడిని కాదు. ఈరోజు ఏంటి ఫాస్టింగ్ అనేవాడిని, చేయటానికి పని ఏం లేదు కదా అని ఉండిపోయేవాడిని సైలెంట్గా. ఎందుకు తినాలి, నేను అనుకుంటే కాదు భోజనానికి అనిపించేది. అనేవాళ్ళు ఇవాళ ఇంటికాడ ఉన్నారు కదా, ఎవరైనా తింటారేమో తెచ్చిపెట్టేవారు విశ్వాసాలు అంటే, వద్దులేండి, నా మనసులో ఇంటికాడ ఉన్నాను కాబట్టి వద్దు అనిపించేది. ఇప్పుడు ఇంటికాడ ఉండేంత ఒక అవకాశం కూడా ఉండట్లేదు. ఆదివారం ఒక్కరోజు ఉంటామని పేరు తప్ప ఆదివారం నాలుగు ఆరాధనలు, ఇంటి దగ్గర ఉన్న మందిరంలో రెండున్నర గంటలు మందిరంలోనే ఉంటాం. ఇంకెప్పుడు ఇంటి దగ్గర ఉండేది? ఒకటే మనవి, వాక్యంతో నింపబడాలి. కోపం వచ్చి మాట్లాడినా, నవ్వుతూ మాట్లాడినా, ఏ సందర్భానికి మాట్లాడినా మన లోపల నుంచి వాక్యమే రావాలి. నింపబడిపోవాలి, నింపబడిపోవాలి, నింపబడిపోవాలి.